అమ్మ అనేది చీరలో దాగి ఉండదు. ఒకవేళ అమ్మతనం మనలో ఉంటే చీరకు అందం వస్తుంది. అదండి సింపుల్ ఎగ్జాంపుల్. అమ్మ అనగానే బిడ్డలందరినీ ఆదరించాలి, అసహించుకోకూడదు. బిడ్డలందరికీ ప్రేమని పంచగలగాలి. అదేవిధంగా తన కడుపున పుట్టిన బిడ్డలకే అని కాదండి, పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది, బిడ్డలు అంటే దేవుడి బిడ్డలు కూడా, పరిచర్యలో ఉన్న బిడ్డలు కూడా, ఆధ్యాత్మికమైన బిడ్డలు కూడా తన బిడ్డలే అని. ఈ విషయంలో అయితే నేను అదృష్టవంతురాలని ఒప్పుకుంటాను. నేను నాకు దేవుడిచ్చాడు ఆధ్యాత్మికమైన కుటుంబాన్ని, పిల్లల్ని. కానీ ఇంకా ఈ యొక్క లోకరీత్యా అమ్మని కాలేకపోయాను. నా భర్త విద్యాసాగర్, నా పేరు జ్యోత్స్న. మా కోసం ప్రార్థించండి. దేవుడి చిత్తం కోసం వెయ్యి కళ్ళతో వీక్షిస్తున్నాము. చిత్తం మాలో నెరవేరాలని వేగిరపడుతూ ఉన్నాము. దేవుణ్ణి అర్థిస్తూ ఉన్నాము. మా కుటుంబ సభ్యులాగా మీరు కూడా మా కోసం ప్రార్థించండి. మా అమ్మలో చూసిన గొప్ప అమూల్యమైన, నన్ను ఆకట్టుకున్న గొప్ప అంశం ఏంటంటే, అమ్మ ఎప్పుడూ మాకు అవైలబుల్గా ఉంటుంది. సుఖములో కాదండి, కష్టములో ఉన్నప్పుడు మనకి తోడై ఉన్న వాళ్ళని మనం మర్చిపోకూడదు. అది అమ్మైనా సరే, ఇంకెవరైనా సరే. ఈ రోజున మనలో ఎంతోమంది బిడ్డలు అమ్మ అమ్మ కాలేకపోయారు అని బాధపడుతున్నారు. స్త్రీలు ఎంతోమంది అయ్యో నాకు గర్భఫలం లేదే అని బాధపడుతున్నారు. కానీ నువ్వు ఒక గర్భం నుంచే వచ్చావమ్మా, అయా నువ్వు ఒక గర్భం నుంచే వచ్చావు. నీ తల్లి పరిస్థితి ఎలా ఉంది, అమ్మ ఎలా ఉంటుంది, నీ గురించి నా గురించి అడుక్కునే పరిస్థితికి అమ్మ వెళ్ళిపోయిందా, లేకపోతే అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను నన్ను మూడు పూటలు అన్నం పెట్టి సెటిల్ చేసి ఎక్కడెక్కడ జీవించే విధంగా మనల్ని ఒక భవిష్యత్తును ఇచ్చి నిలబెట్టిన అమ్మని దూషించే స్థాయికి ఇప్పుడు మనం వెళ్ళిపోయామా అనే ఆలోచన మనకి రావాలి. మనకి ఆకలైతే అమ్మ ఒక పూట మానేసి మనకు అన్నం పెట్టేది. ఇప్పుడు ఆ అమ్మకి ఆకలైతే వృద్ధాప్యంలో పిల్లలు పది మంది ఉన్నా పెట్టడానికి ముందుకు రావట్లేరు, మాకెక్కడ వెల్తీ అవుతుందో అని. కానీ అమ్మ ఎప్పుడు అలా ఆలోచించలేదే. అందుకనే బ్రతికున్నన్ని రోజులండి అమ్మ అడుక్కోకుండా తినే కృపను దేవుడు ఇవ్వాలి అని, దానికి మనం సహాయం చేయాలి అని ప్రార్థించాలి. ఈరోజు మన ప్రార్థన. ఫోటోలు ఎందుకు, సెల్ఫీలు ఎందుకు, ఫేస్బుక్లు ఎందుకు, ఇన్స్టాగ్రామ్లు ఎందుకు, కేక్ కట్టింగ్లు ఎందుకు, ఎందుకు ఈ డాంబికత్వము?
అమ్మని ఒకరోజు ఫొటోస్ కోసం వాడుకోకు, అలా తప్పది. అమ్మని అనురాగముతో, ఆనందముతో, ఆప్యాయంగా మనం చూసుకోగలిగితే ఆ తండ్రి దేవుడే మురిసిపోతాడు. ఎందుకంటే ఆజ్ఞలు మర్చిపోవద్దు. నాలుగవ ఆజ్ఞ, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించువాడు ఈ దేశాన్నే దేవుడు దారాదత్తముగా ఇస్తా అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మన జీవితాలు అడుగంటిపోతున్నాయి. ఆశీర్వాదం లేదంటే దానికి కారణము, ఆనందంగా మనం లేమంటే దానికి కారణం అమ్మతనం అర్థం కావట్లేదు. అమ్మని అవమానిస్తూ ఉన్నారు అనేక మంది. ప్రియమైన బిడ్డ, నువ్వు తల్లి కాకపోవచ్చు, నువ్వు తండ్రి కాకపోవచ్చు, కానీ నీ కళ్ళ ముందున్న తల్లిని తండ్రిని సన్మానించి గౌరవించు. తప్పకుండా దేవుడు బిడ్డల్ని ఇస్తాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా నీ బిడ్డల్ని లేవనెత్తుతాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే అమ్మ ఎంత గొప్పదంటే ప్రపంచం మొత్తము మనం పుట్టిన తర్వాత చూస్తుంది, కానీ అమ్మ మాత్రము మనం పుట్టక ముందే మనల్ని ప్రేమించి పోషిస్తుంది తన గర్భములో. ఒక్క పూట నేను తిండి తినకపోతే నా బిడ్డకి ఎలా అని దొంగతనంగా అయినా తింటుందండి. అలాంటి తల్లులు మన తల్లులు. కాబట్టి ప్రేమిద్దాం, వారి కొరకు ప్రార్థిద్దాం. మన ప్రాణాన్ని ఆ దేవుడు తీసుకెళ్లేంత వరకు మనము వారి కోసం ప్రయాసపడదాం. ఈ ప్రేమ లేకపోతే మన జీవితాలు వ్యర్థము. ఎంత గొప్పగా జీవించినా వ్యర్థం. ప్రియమైన బిడ్డ, వారిని ప్రేమిద్దాం, వారిని పలకరిద్దాం. వారిని ఒక్క పూట అన్నం తిన్నావా అమ్మా అని నువ్వు పెట్టకపోయినా పర్లేదు, ఒక్కసారి ఫోన్ చేసి అడుగు, ఆనందిస్తుంది ఆ తల్లి. ఆ తల్లి ఆనందిస్తే, ఆ తల్లి ఆశీర్వదిస్తే మన గర్భాలే కాదు, మన గర్భంలో ఉన్న బిడ్డలు కూడా దీవింపబడతారు. ఆమేన్, హల్లెలూయా. ఇది దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం. తల్లి తండ్రి ద్వారా మాత్రమే ఈ ఆశీర్వాదం మనకు వస్తుంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదని నాలుగవ ఆజ్ఞ దేవుడు మనకి గుర్తు చేస్తున్నాడు. తల్లి కాలేదని బాధపడకు. దేవుడు యేసు నామములో యాకోబుకి రాహేలుకి దేవుడు ఇచ్చినాడు. అదేవిధంగా మనకి దేవుడు ఇచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్మల రోజుని కొనియాడుతూ ఉన్నారు. అయితే మనము అన్నిటికంటే ముఖ్యముగా క్రైస్తవులుగా, విశ్వాసులుగా పరిశుద్ధమైన గ్రంథం ఏం చెప్తుంది అని చూస్తే, సామెతల గ్రంథములో ఒక స్త్రీ తన భర్తకి విశ్వాసపాత్రురాలుగా జీవించినట్లయితే ఆ స్త్రీ కొనియాడదగినది అని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా మరి మనందరికీ తల్లి ఎవరు అని చూస్తే యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినాం. ఇదిగో నేను నీకు తల్లిని తండ్రిని, నీ తల్లైనా నిన్ను మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరువని ప్రియమైన బిడ్డ అని దేవుడు అన్నాడు మనతో. అవునా? ఎస్.
అదే దేవుడు ఇదిగో మనందరికీ చెప్తున్న మాట, దర్శన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనము, సర్పమునకు ఆ స్త్రీపై కోపము అధికమయ్యెను, అందుచే ఆ సర్పము మిగిలియున్న ఆమె సంతతితో యుద్ధమునకు సిద్ధమయ్యెను. ఆమె సంతతి ఎవరు? మనమందరము. మరి ఆమె ఎవరు? స్త్రీ ఎవరు అని పరిశుద్ధమైన గ్రంథం మొత్తం వెతికితే ఆది కాండము మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో మనం చూసినాం, మరియ తల్లి ఆ స్త్రీ అని. దేవుడే స్వయంగా చెప్తూ ఉన్నాడు ఇక్కడ వాక్యంలో, స్త్రీ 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 అని. అదేవిధంగా మన యొక్క ఆలోచన పైన మనం ఆధారపడితే మరి బైబిల్ అలా చెప్పట్లేదు అని మీరు అనుకుంటారేమో. మరి ప్రపంచం మొత్తం నమ్ముతుంది కదా, మొట్టమొదటి ఏవ అయినా ఇదిగో దేవుడు సృష్టించిన ఆ ఏవ వలన, ఆదాము వలన ఈ లోకానికి పాపం వచ్చిందని. మరి రెండవ ఆదాము యేసయ్య వలన, రెండవ ఏవ అయిన మరియ తల్లి వలన రక్షణ వచ్చింది అని ప్రపంచవ్యాప్తంగా మన కన్న తల్లి అయిన కథోలిక శ్రీసభ ప్రకటించింది. పునీత జాన్ పాల్ టూ గారు ప్రకటించినారు. అదేవిధంగా సిసిసి పారాగ్రాఫ్ నైన్ సిక్స్ త్రీలో నైన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ త్రీలో తొమ్మిది ఆరు మూడులో మరియ తల్లి కన్న తల్లి అయిన కథోలిక శ్రీసభకి తల్లి అని, మదర్ ఆఫ్ చర్చ్ అని ప్రకటిస్తూ ఉంది. మరి దీన్నేమనాలి? అందుకే మనందరికీ మన మరియ తల్లి అమ్మ అవుతుంది. కాబట్టి అమ్మల రోజు శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ, మనము చనిపోయేంత వరకు మనల్ని కన్న మన తల్లిని మర్చిపోవద్దు, అంటే ఆ అమ్మని. అదేవిధంగా ఆ దేవాతి దేవుడి యొక్క తల్లి, లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై మూడో వచనము, దేవుడి తల్లి అని అనబడుతున్న మన మరియ తల్లిని మనం మర్చిపోకూడదు. కాబట్టి మనము చనిపోయేంత వరకు మనల్ని కన్న మన తల్లిని మర్చిపోవద్దు, అంటే ఆ అమ్మని. అదేవిధంగా ఆ దేవాతి దేవుడి యొక్క తల్లి, లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై మూడో వచనము, దేవుడి తల్లి అని అనబడుతున్న మన మరియ తల్లిని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే దేవుడే అన్నాడు, ఇదిగో నీ తల్లి స్వీకరించు అని. మనమందరం దేవుడి యొక్క శిష్యులం కాబట్టి స్వీకరించగలగాలి. అప్పుడే మనం దేవుడి యొక్క శిష్యులం అవుతాము. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా తల్లుల రోజును కొనియాడుతున్న మీ అందరికీ కూడా మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా కోసం కూడా ప్రార్థించండి. దేవుడి యొక్క చిత్తానుసారంగా నేను తల్లి నవ్వాలి, గర్భఫలం పండాలి అని. మీకు ఒక బిడ్డగా నేనున్నాను, దయచేసి నా కోసం ప్రార్థించండి. God bless you all abundantly in the mighty name of Jesus. Amen. Hallelujah.